Hi, hello, నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం నేను జ్యువెలరీ షాప్ అయితే వచ్చేసానండి. జ్యువెలరీ షాప్ పెరల్స్, ముత్యాలు, దండలు, చైన్స్, రింగ్స్ అన్నీ ఎవరికి నచ్చో చెప్పండి. యాజ్ ఎ గర్ల్గా కానీ ఎవరికైనా నచ్చేస్తాయి కదా, అందుకే మీకు చూపించేద్దామని నేను స్వాతి పెరల్స్ జ్యువెలరీ షాప్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ నాంపల్లిలో ఉన్న చప్పల్ రోడ్లో ఆపోజిట్, పబ్లిక్ గార్డెన్ ఆపోజిట్లో ఉన్న స్వాతి జ్యువెలరీ షాప్ అండి. ఒకసారి లోపలికి వచ్చేసి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అని తెలుసుకుని వచ్చేయండి. నమస్తే సార్.
నమస్తే మేడం.
నమస్తే. నేనైతే Swathi pearls and jewellery shop అయితే ఇక్కడ చాలా పెరల్స్ ఉన్నాయి, గ్యారంటెడ్ సర్టిఫైడ్ పెరల్స్ అని విన్నాను. ఒకసారి మాకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మాకు ఒకసారి చెప్తారా? ఎన్నెన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి బ్రాంచెస్ చెప్తారా?
ఈ Swati Pearls and Jewellers మాది ఇక్కడ నాంపల్లిలో ఉంది. నాంపల్లి చాపల్ రోడ్లో ఆపోజిట్ పబ్లిక్ గార్డెన్లో ఉంది. మాది సెకండ్ బ్రాంచ్ వచ్చేసి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉంది, near Indo American Cancer Hospital back side. Third branch వచ్చేసి గచ్చిబౌలిలో ఉంది, గచ్చిబౌలి టెలికాం నగర్లో ఉంది.
ఓకే
మేము ఇది టూ థౌజండ్ సిక్స్లో స్టార్ట్ చేసాము.
ఓన్లీ పర్ల్స్, పర్ల్స్ ఖాళీ పర్ల్స్నే మా బిజినెస్. పర్ల్స్లో మీకు ప్రతి ఒక్క వెరైటీ దొరుకుతుందండి.
Wow.
Zero size నుంచి ట్వంటీ థర్టీ ఎంఎం వరకు దొరుకుతుంది. మీ పర్ల్స్లో చాలా డిజైన్స్ ఉంటాయి, హ్యాండ్ మేడ్ ఉంటుంది, సిల్వర్ గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది, విత్ గోల్డ్ ఉంటుంది, వైట్ గోల్డ్ ఉంటుంది, విత్ డైమండ్స్తో వస్తుంది. మీకు పర్ల్స్లో చాలా వెరైటీస్ వస్తాయి.
Hi ma'am, Swathi pearls and జ్యువెలరీస్లో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్న గోల్డ్, ప్లేటెడ్ గోల్డ్, సిల్వర్, ముత్యాలు చాలా ఉన్నాయని విన్నాను.
Hello,
ఒకసారి మాకు ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఏంటి వాటి కాస్ట్ ఏంటి, గ్యారంటీస్ ఎంతవరకు ఉంటుంది ఏంటో మాకు చెప్పేస్తారా?
అవును, ఇవన్నీ న్యాచురల్ పర్ల్స్ ఉంటాయి. దీంట్లో అంత సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది.
ఓకే
ఇవన్నీ Swarovski stones with natural with pendant తోటి ఉంటాయి madam.
Okay
all with sets ఉంటాయి ఇవి. స్టోన్స్లో నెక్లెసెస్ వస్తుంటాయి. దీంట్లో పికాక్ సెట్స్, రాణి హార్, సైడ్ బ్రోచ్ చోకర్స్, దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి మేడం.
ఓకే ఓకే చిన్న చిన్న షాప్స్ అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా కూడా వేసేసుకోవచ్చు.
మినిమం వేసుకోవచ్చు మేడం, బాగుంటుంది.
ఓకే, నైస్ అండి, చాలా బాగుంది.
ఇక్కడ చూడండి మేడం, చాలా బాగుంటుంది.
యా, నైస్.
డైమండ్ లుక్లో ఉంటుంది అన్ని, రూబీ అండ్ ఎమరల్డ్స్లో విత్ సిల్వర్ స్వరోస్కి ఇది అంతా.
అవును, నిజంగా అండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఎంత సింపుల్గా ఉందంటే చిన్న పిల్లలకి కానీ మా ఏజ్ వాళ్ళకి, మాకు సింపుల్గా కావాలి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ ఇవే కాదు ఇంకా చాలానే ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసేద్దాం. ఇంకా స్టార్టింగ్ ప్రైజెస్ ఎలా ఉంటాయండి ఇవి?
ఇది త్రీ థౌసండ్.
చూస్తుంటే చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయండి, చాలా కొత్తగా న్యూ న్యూ మోడల్స్ ఉన్నాయి.
అవునండి, దీంట్లో హ్యాంగింగ్స్ ఉన్నాయి, దీంట్లో స్టడ్స్ ఉన్నాయి, దీంట్లో చాంద్ బాలీస్ ఉంటాయి, దీంట్లో జుమ్కాస్ కూడా ఉంటాయి మేడం.
ఓకే ఓకే, ఒకసారి బయట తీస్తారా?
ఇవన్నీ తీస్తాను మేడం. న్యాచురల్ పర్ల్స్లో మీకు pink colour, grey colour and white colour కూడా ఉంటుంది. ఇదంతా సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది.
వావ్, ఓకే,
ఈ పర్ల్స్ మీరు వేసుకున్న డైలీ వేసుకోవచ్చు మేడం, ఏ ప్రాబ్లం ఉండదు, యూజ్ ఉంటుంది.
అవును, డైలీ యూజ్కి కూడా మంచిగా ఉంటాయి మేడం. అంటే ఇవి షైన్ పోవడం అలాంటి ఏమి ఉండవు కదండి?
పోవడం ఎలా ఏం ఉండదు మేడం.
ఓకే, నైస్. పెద్దవాళ్ళకి ఉన్నాయి, చిన్నపిల్లలకి కూడా ఉన్నాయి, మా ఏజ్ వాళ్ళకి కూడా.
అవును మేడం, అందరు వేసుకోవచ్చు, అందరి గురించి ఉంటుంది.
ఓకే ఓకే, నైస్ అండి.
దీంట్లో మీకు రేంజ్ కూడా తక్కువ, రేంజ్ కూడా స్పెసిఫిక్ చేయాలి.
ఓకే, ఎంత రేంజ్ నుంచి ఉన్నాయండి?
దీంట్లో ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటాయి మేడం.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటాయి.
Okay, nice. Hang hangers కానీ.
hangings కూడా ఉంటాయి చూడండి.
ఓకే,
దీంట్లో కూడా మీకు పింక్ పర్ల్స్లో, గ్రే పర్ల్స్లో, వైట్ పర్ల్స్లో, సిల్వర్ బేస్ లుక్లో కూడా ఉంటుంది.
వావ్
ఇది గోల్డ్ ప్లేటెడ్ లుక్లో కూడా ఉంటుంది చూడండి.
వావ్, నైస్ అండి, చాలా బాగున్నాయి.
పెట్టుకుంటే గోల్డ్ లాగా కూడా అనిపిస్తుంది.
అవును, అంటే కోటెడ్ చూస్తుంటేనే అర్థమైపోతుంది.
అందరు యంగ్స్టర్స్కి యంగ్స్టర్స్కి మీడియం ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా అందరు వేసుకోవచ్చు, కన్వీనియంట్ కూడా ఉంటుంది.
యా, ఎస్, చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. బుజ్జి బుజ్జి ఇయర్ రింగ్స్, హ్యాంగింగ్స్ కానీ ఇంకా చాలానే ఉన్నాయి ఇక్కడ. పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి, మా ఏజ్ వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికి కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు మనకి చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతాయి ఇవి.
మీరు ఇలా పెట్టుకొని చూడండి.
అండ్ స్టార్టింగ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, నా మీకు తెలిసిపోయి సిల్వర్లో ఉంది, పెరల్ వైట్ పెరల్లో ఉంది. చూస్తున్నారు కదా, ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూడండి మీరే.
దీంట్లో పింక్ పర్ల్స్లో కూడా ఉంది చూడండి.
ఓకే, ఈ డిజైన్ చూడండి చాలా యూనిక్గా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చే డిజైన్స్ అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు ప్రెసెంట్ చిన్నపిల్లలు, మా ఏజ్ పిల్లలు ఎక్కువ ఇలాంటివి వేస్తున్నారండి. అండ్ ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇలాంటివి చాలా రీజనబుల్గా దొరికేస్తున్నాయి. తప్పకుండా విజిట్ చేయండి స్వాతి పెరల్స్ అండ్ జ్యువెలరీస్. ఇంకా చాలానే చూద్దాం.
ఇట్లా హెవీ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి చూడండి.
వావ్,
ఇలా పార్టీ వేర్ లుక్ కూడా ఉంటుంది చూడండి, మీరు పెట్టుకున్నా బాగుంటుంది.
నైస్. చూస్ చూస్తున్నారు కదా, పార్టీ వేర్ లుక్ ఉందండి. చాలా పెద్ద పెద్ద, అంటే పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటాయి కదా ఇవి. అంటే కొంచెం చూడనీకి మంచిగా కనిపిస్తారు కదా, ఘనంగా ఉన్నట్టు ఉంటుంది.
బాగుంటుంది. అవును,
ఎస్, ఇక్కడ ఇవి కూడా ఉన్నాయండి. Not in చిన్నపిల్లలకి కాకుండా పెద్దవాళ్ళకి ఉన్నాయి.
మీకు కావాలంటే ఇలా వెస్ట్రన్ లుక్లో కూడా తీసుకోవచ్చు.
ఇగోండి హ్యాంగింగ్స్ కూడా చూపిస్తాం వెస్టర్న్ వేర్లో. వావ్,
దీంట్లో మీకు వెస్ట్రన్ లుక్ కూడా వస్తుంది చూడండి. జీన్స్లో, టీ షర్ట్స్ మీద, అన్నిటి మీద వేసుకోవచ్చు.
ఎస్ అవును వేసుకోవచ్చు.
యంగ్స్టర్స్కి కాలేజ్
కాలేజ్ డైలీ యూస్కి బాగా యూజ్ అవుతుంది స్టూడెంట్స్కి వాళ్ళకి.
యూజ్ అవుతుంది మేడం.
అవునండి, చూస్తున్నారు కదా చాలా రీజనబుల్. ఇవి ఎంత స్టార్టింగ్ ఎంత ఉంటాయండి రేంజెస్?
దీంట్లో మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది మేడం.
ఓకే
అంత సిల్వర్ బేస్ ఉంటుంది, న్యాచురల్ పర్ల్స్ ఇవన్నీ.
ఓకే, సో అందుకు రేంజెస్ అనేవి ఉన్నాయి. ఓకే, చూస్తున్నారు కదా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చేవి. మా లాంటి వాళ్ళకి కాలేజెస్కి ఆఫీసెస్కి చాలా సింపుల్గా ఉంటాయండి ఇవైతే. తప్పకుండా విజిట్ చేయండి స్వాతి జ్యువెలరీస్ పెరల్స్, నాంపల్లిలో ఉంది, ఆపోజిట్ పబ్లిక్ గార్డెన్స్. ఇప్పుడు వరకు అయితే మనం ఇయర్ రింగ్స్ చూసాము. చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి ఎంత అంటే ఎలాంటి వాళ్ళకి ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఎలా రేంజెస్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా మనం చూసేసాం ఇయర్ రింగ్స్లో. ఇప్పుడు బ్యాంగిల్స్ కూడా చూపించేస్తున్నారు ఆంటీ వాళ్ళు, అవి కూడా చూసేద్దాం. చూస్తున్నారు కదా బ్యాంగిల్స్ చాలా బాగున్నాయండి. ఒకసారి వేసుకోండి. ఇవి
ఇది సిల్వర్ మీద gold plated ఉంటుంది.
okay
Rubies with Swarovski and natural stone
okay, వీటిని ఏమైనా వీటికి స్పెసిఫిక్ నేమ్స్ ఏమైనా ఉన్నాయా అండి చెప్తారా?
ఉంటాయి మేడం.
Names.
Rubies అంటారు దీన్ని. రెడ్ stones ఉన్నాయి రూబీస్, ఈ వైట్ స్టోన్స్ ఉన్నాయని విత్ స్వరోస్కి మేడం.
Okay
సిల్వర్ base మీద గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది.
okay,
డైలీ యూజ్ చేసినా కూడా త్రీ ఇయర్స్ గ్యారంటీ ఇస్తాం.
wow,
Stones plating guarantee
okay. ఒకవేళ ఇప్పుడు ఈ స్టోన్ పైన మీ దగ్గరకు వస్తే గ్యారంటీలో మీరు చేసి ఇచ్చేస్తారు.
చేసి రీప్లేస్మెంట్ చేసిస్తాను.
ఓకే, రేంజెస్ అండి?
దీంట్లో టూ థౌజండ్ నుంచి ఉంటుంది మేడం.
ఓకే, టూ థౌజండ్ నుంచి. వావ్, చూస్తున్నారు కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్. అండ్ that చూడండి ఎంత బాగున్నాయి ప్లేటెడ్గా. అసలు గోల్డ్ అని ఈజీగా బయట వాళ్ళు కూడా ఈజీగా నమ్మేశారని. కానీ ఇవి డై ఇవి డైమండ్స్ అండి? కాదు.
కాదు మేడం, స్వరోస్కి ఇది గోల్డ్ లాంటి.
ఓకే, సోలోస్కి. ఓకే, గోల్డ్ లాంటిది. ఓకే, చూస్తున్నారు కానీ చాలా నచ్చేసాయండి నాకు ఇది. చిన్న చిన్న ఫంక్షన్స్ చాలా సింపుల్గా ఉండేది. అసలు ట్రెడిషనల్గా ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళాలి మనము, మొన్న వినాయక చవితి వచ్చింది అప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళాలన్నప్పుడు ఇలాంటి సింపుల్గా వేసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి. ఇంకా ఇలాంటివే కాదు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, అవి కూడా చూసాం.
ఇలా మీకు కళా స్టైల్స్లో కూడా తీసుకోవచ్చు, సింగిల్ బ్యాంగిల్ లా వేసుకోవచ్చు.
వావ్
ఇంట్లో మైనా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా డైలీ వేర్కి బాగుంటుంది,
వావ్, ఇది సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి హ్యాండ్కి. అండ్ ఆఫీసెస్కి కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక వెస్ట్రన్ వేర్ కూడా యూజ్ అవుతుంది కదండి.
యూజ్ అవుతుంది.
అవును, నైస్, చాలా బాగుందండి. అండ్ ఇదిగో ఇవి కూడా డైలీ యూజ్కి బాగా యూజ్ అవుతాయి ఈ బ్యాంగిల్స్. చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే బాగా నచ్చాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది ఇక్కడ.